అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మీనరాశి వారు, ఈ రాశి వారికి పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కలిపితే మీనరాశి అవుతుంది. వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, మూడు రాజపూజ్యం, అవమానం అనేది ఒకటి ఉన్నది. వీరు చాలా జాగ్రత్త వహి నడుచుకోవాలి. ఎందుకంటే జన్మస్థానంలో శని అనేది మార్పు సంభవించింది కనుక అనారోగ్య సమస్యలు అనేవి అధికంగా ఏర్పడుతూ ఉంటాయి. మీరు ఈ సమస్యల నుండి దూరం అవ్వాలి అంటే ప్రతినిత్యం కూడా చండీ కవచ పారాయణాన్ని, అలాగే అర్గళ పారాయణాన్ని ఈ రెండు కూడా వినండి. దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. అలాగే శనిగ్రహ సంచారం, గురుగ్రహ సంచారం కూడా రెండు మిశ్రమంగా ఉన్నాయి. అలాగే మీ రాశిలోకి షష్ఠ గ్రహాలు ఆరు గ్రహాలు కూడా రావడం చేత కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వాటికి ఆ ఆరు గ్రహాలకు కూడా మీరు జపం చేయించుకోండి తప్పకుండా. ఆ జపం చేయడం వల్ల, దాని తీర్థాన్ని స్వీకరించడం వల్ల చాలా వరకు బాగుంటుంది. ఎక్కడైనా దేవాలయాలలో కానీ, వీలైతే మీ ఇంట్లో కానీ చండీ సప్తశతి హవనం అనేది చేసుకోండి. దానితో చాలా శ్రేయోదాయకంగా ఉంటుంది. సరాసరిగా మనం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలన్నీ కూడా తెలుసుకున్నాం. శుభం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. అందరికీ శుభం కలగాలి. సంవత్సరాంతం కూడా అందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని మా టీవీ ప్రేక్షకులందరికీ కూడాను కోరుతూ కార్యక్రమాన్ని పరిసమాప్తం చేస్తున్నాం. ఓం స్వస్తి.